నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో నిన్న సాయంత్రం 6 గంటలకు బి.ఆర్.ఎస్ పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు, ఎం.పీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే చింత ప్రభాకర్, సీనియర్ నాయకులు పాల్గొనడం జరిగింది.
నేను కూడా పొద్దుగాల లేస్తే రోజు దేవునికి పూజ చేసి హనుమాన్ చాలీసా చదివినాకనే ఇంట్లోకి బయటకు వస్తా. చదువుమంటే గడగడ చదువుతా నేను కూడా హనుమాన్ చాలీసా నోటికి చదువుతా నేను. ఇక వాళ్ళే మొక్కినట్టు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు. ఏమన్నా చేసిండ్రా బీజేపీ వాళ్ళు? 10 ఏళ్ళు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే ఏమన్నా ఒక్కటన్నా గరీబోళ్ళకి చేసిండ్రా చెల్లె? చేసిండ్రా తమ్మి? చేసిండ్రు, కొన్ని చేసిండ్రు. 350 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు అయితే చేసిండ్రా బీజేపీ వాళ్ళు. చేయలేదా? 60 రూపాయల పెట్రోల్ డీజిల్ని 100 రూపాయలు అయితే చేసిండ్రా బీజేపీ వాళ్ళు. జిఎస్టీ పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద, మంచి నూనె మీద జిఎస్టీ పెట్టి ధరలు మాత్రం పెంచిండ్రయ్యా బీజేపీ వాళ్ళు. పెంచలేదా ధరలు? ఆకాశాన్ని అంటేనే గరీబోడు బతకకుండా ధరలు పెంచింది బీజేపీ పార్టీ. ఆ బీజేపీకి ఎందుకు ఓటేయాలి? మన తెలంగాణకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రా? ఒక నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండ్రా? ఒక నవోదయ కాలేజ్ అడిగితే ఇచ్చిండ్రా? మొండి చేయి చూపించింది తప్ప తెలంగాణకు ఏమీ చేయలే మన బీజేపీ పార్టీ. అందువల్ల ఈ బీజేపీకి కూడా మనం నమ్మద్దు. ఆ బీజేపీ ఆయన ఒక ఆయన పోటీ చేస్తుండు రఘునందన్ అని, ఆయన కూడా ఈ రేవంత్ రెడ్డిని మించిన అబద్ధాలు చెప్తాడు. మొన్న దుబ్బాకల పోటీ చేసిండు, ఆడ గిట్లే చెప్పిండు, నేను గెలిస్తే ఇంటికి 2 ఎడ్లు ఇస్తా, నాగలిస్తా, బండి ఇస్తా, 2000 నిరుద్యోగ భృతి ఇస్తా, ఇక అన్ని చెప్పిండు. పాపం దుబ్బాకోళ్ళు నమ్మి ఓటేసిండు. గెలిచినాక ఏమి ఇయ్యలే, అన్ని మోసం. మళ్ళా 4 ఏళ్ళకి ఎలక్షన్ వస్తుంది కదా, మొన్న చింత ప్రభాకర్ వెంబడి ఎలక్షన్ వచ్చింది. దుబ్బాక పబ్లిక్ అంతా కలిసి మడతపట్టి ఉతికింది కదా అంటే ఆయనను 54,000తో ఆయనను చిత్తు చిత్తుగా ఓడగొట్టింది. మరి ఆయన మంచోడైతే, మంచిగా పనిచేస్తే దుబ్బాకల్నే గెలిపియాలన్నా వద్దా? నువ్వు అబద్ధాలు ఆడినావు, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, కార్యకర్తల్ని నువ్వు పట్టించుకోలేదని నిన్ను 3 నెలల కింద 54,000 ఓట్లతో ఓడగొట్టిండ్రు. ఆయన ఏం మాట్లాడిండో ఒక్కసారి చూడండి.
ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 2000 రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రి తీసుకొని వచ్చి దుబ్బాక టెక్స్టైల్ పార్క్ అన్ని చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మేం కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గారిని మీరు గెలిపియండి, అవి ఎట్లా రావో మేం చూస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కటన్నా చేసినాడు చెల్లె, అన్ని అబద్ధాలే. టీవీ పెడితే రోజు ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇంకేమన్నా ఉన్నదా? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఈ గరీబోళ్లకో, అక్కచెల్లెళ్లకో, రైతులకో, దళితులకో, బీసీలకో, నిరుద్యోగ యువతకో పనికొచ్చేది ఒక్క మాటనన్నా చెప్పిండ్రా అని అడుగుతా ఉన్నా. గా పిల్లల కోసం 4000 ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతిస్తాం పిల్లలకు అన్నారు. పిల్లలంతా నమ్మి కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేసిండ్రు. ఏమైంది? మొన్న నేను అసెంబ్లీలో అడిగినా, ఏమైనా 4000 ఎప్పుడు ఇస్తావు అని అడిగినా, మేమెక్కడ చెప్పినా మేము చెప్పలేదు అని చేతులు ఎత్తింది. ఒకసారి చెప్పింది చూడండి, చేతులు ఎత్తింది చూడండి. చూపిరా తమ్మి.
ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए
నెలకు 2500 అంటే 4 నెలలకు ఎంత? 10,000. అంటే ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ రేవంత్ రెడ్డి ఏమని అడిగితే, బిడ్డ నువ్వు 10,000 బాకీ పడ్డవురా మాకు, 10,000 ఇచ్చినాకనే నువ్వు ఓటు అడగాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళకు చీపుర్లతోని మీరు స్వాగతం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ముసలోళ్ళకు భర్త చనిపోయిన వాళ్ళకు 200 ఉన్న పెన్షన్ కేసీఆర్ 2000 ఇచ్చిండా లేదా? ఇస్తానంటే ఇచ్చిండా లేదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? అవ్వా తాతలంతా కేసీఆర్ కోటేస్తుర్రని మేము 4000 ఇస్తాము అన్నారు. జర గది కూడా చూపిరా తమ్మి.
వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
మన్మడు కాళ్ళు పడ్డాయావా? పడలేదా? మరి ఇక కుల్లం కుల్లా 4000 పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, పడనోళ్ళంతా కారుకు వెంకటరామరెడ్డి కోటైంది. అవి బయటకు నేను చూస్తా ఇక. అంతేనే కాదా? మేము మాట ఇచ్చినాం, 200 2000 చేస్తా అంటే బరాబర్ ఇచ్చినాం. వీళ్ళు ఏమన్నారు? ఎంత ముద్దుగా చెప్పిండు, వచ్చే నెల 4000 పడతాయి అన్నాడు. వచ్చే నెల పోయి 5 నెలలకు వచ్చాయి. 5 నెలలకు వచ్చినా ఆ ఇచ్చే 2000 కూడా చక్కగా ఇస్తలేడు. కేసీఆర్ ఉండగా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మా జర్నలిస్టులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు ఏ ఊరికి పోయినా వెంకట్రామరెడ్డి గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. నేను నిన్న మెదక్ నియోజకవర్గం, నర్సాపూర్ నియోజకవర్గంలో రాత్రి 10 దాకా మీటింగ్ పెడితే కూడా ఇసుకేస్తే రాలనంత జనం వచ్చి వారికి మంగళ హారతులు పడుతున్నారు. వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని అపూర్వమైన రీతిలో స్వాగతం చెప్తా ఉన్నారు. నేను ఇవాళ సదాశివపేటలో మా అక్క చెల్లెలను, అన్నదమ్ములను ఒకటే విషయం కోరుతా ఉన్నా, ఎవరికి ఓటేస్తే మీకు మేలైతుందో ఆలోచన చెయ్యండి. ఎవరో ఏదో చెప్పిందని కాదు, నిజాయితీగా ఆలోచించండి, గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మీ మేలు కోరే వాళ్ళు ఎవరో, పేదల పక్షాన నిలబడేది ఎవరో ఆలోచించి ఓటేయాలని కోరుతా ఉన్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా మేం 10 ఏళ్ళు గవర్నమెంట్ లో ఉంటే 200 పెన్షన్ 2000 చేసినామా లేదా? ఆడపిల్ల పెళ్లికి 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినమా లేదా? నీ బిడ్డ కాన్పుకు పోతే సర్కార్ దవాఖాన్లో కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించినమా లేదా? అదే విధంగా రైతు బంధు, రైతు బీమా, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. ఈ సదాశివపేట పట్టణంలో మూడొద్దులకు నాలుగొద్దులకు ఒక్కసారి నల్లొస్తుండే. కాంగ్రెస్ వాడు పోయి తెలుగుదేశం వాడు గెలిచినా, తెలుగుదేశం పోయి కాంగ్రెస్ గెలిచినా నీ నల్ల మాత్రం మూడొద్దులకే వస్తుండే. కానీ ఈ గులాబీ జెండా వచ్చినాక ఈ సదాశివపేటకు 30-35 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతిరోజు నల్లా ఇచ్చింది ఈ గులాబీ జెండానా కాదా? మా అక్క చెల్లెళ్ళు ఆలోచించాలి. మీ మంచినీళ్ళ కష్టాలు తీర్చినమా లేదా? గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మరి మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? అరే అందరు ఆడోళ్ళు కేసీఆర్ కే ఇస్తుండ్రు, అందరు ముసలోళ్ళు కేసీఆర్ కే ఉన్నారు అని మాయ మాటలు చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రో ఒకసారి ఆ వీడియోలో చూపిస్తా. ఊకే నేను మాటలు చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి ఆ వీడియోలో. ఏంటంటే వెనకటికి ఒకటి ఏంటంటే బాండ్ పేపర్ మీద రాస్తురు. బాండ్ పేపర్ మీద రాస్తే నమ్మకం. ఏంటంటే పోలీస్ స్టేషన్ పోయినా, ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా, కులంలో కూర్చున్నా బాండ్ పేపర్ అంటే దాన్ని చెల్తుంది, అదొక నమ్మకం. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిందంటే ప్రజలు నమ్మేటట్టు లేరని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. మేం గెలవంగానే 100 రోజుల్లో ఇగో మీకు 4000 పింఛన్ ఇస్తాం, ఆడోళ్ళకి 2500 ఇస్తాం అని బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. 100 రోజులు అయిపోయా, ఇప్పటికీ 5 నెలలు దగ్గర పడుతుంది. 140 రోజులైనా ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇప్పుడు కొత్త నాటకాలు మొదలు పెట్టిండు రేవంత్ రెడ్డి, దేవుడి మీద ఒట్లు. బాండ్ పేపర్ ఇచ్చి కాలం చెల్లింది. మొన్నటిదాకానేమో మీరు ఆలోచిస్తే దేవుడు మొన్నటిదాకా బాండ్ పేపర్ చెప్పిండ్రు, ఇప్పుడు పార్లమెంటుకేమో దేవుని మీద ఒట్లు పెడుతుండ్రు. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు, పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోటు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు గాడ్ ప్రామిస్. ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెడుతుండ్రు. నువ్వు మాట తప్పినావు, నేను అందుకే రాజీనామా చేద్దాం దా అంటే సప్పులు లేదు. మరి నిజంగా నువ్వు చేస్తున్నావు అయితే తయారు కావాలన్నా వద్దా? బాగా ఆలోచించండి. ఒకసారి చూపి పోయి మా అక్క చెల్లెలు బాగున్నారు ఈడ.
సేవా కార్యక్రమం తాను ముందుకు పోమని చెప్పి వారు ఆదేశం ఇచ్చారు. మరి వారి ఆలోచన మేరకి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి మీ అందరి మధ్యలో ఉన్నాను. అదే కాకుండా పేద కుటుంబాలకు ఇవాళ పెళ్లిళ్ళు చేసుకోవాలి, పేదింటి అమ్మాయి అంటే ఇవాళ ఫంక్షన్ హాల్ చేసుకోవాలంటే 70,000 80,000 రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. మరి హరీష్ అన్న గారిని పేద సేవలకు ఏం చేయాలి మరి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు అని అడిగితే హరీష్ అన్న ఒక సూచన, మంచి సూచన ఇచ్చిండ్రు. ఆ సూచన మీ ముందు ఉంచుతా ఉన్నా. వారు అన్నది ఒకటే, ఇవాళ ప్రతి నియోజకవర్గానికి ఒక ఫంక్షన్ హాల్ కట్టి నిరుపేద కుటుంబాలకు రూపాయి కంటే రూపాయికి పెళ్లిళ్ళు చేసుకునే విధంగా ఫంక్షన్ హాల్ నిర్మించాలి, మన అందరికి కూడా పేదింటి కుటుంబాలకు అండగా ఉండాలని వారు చెప్పినప్పుడు మరి వారి ఆలోచన మేరకి గెలిచిన 9 నెలల లోపు సంగారెడ్డి నియోజకవర్గంలో పేద కుటుంబాలు పెళ్లి చేసుకోవడానికి ఫంక్షన్ హాల్ ఎప్పటికీ తెరిసే ఉంటుంది, ప్రతిరోజు ప్రజల కొరకు అది ఉంటుంది, ఒక్క రూపాయే ఛార్జ్ చేస్తానని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇవ్వాలంటే కష్టమవుతుంది, అప్పు చేయాల్సి వస్తుందని అన్నారు. మరి అలా అధికారిగా ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి చేయాల్సిన సాయం నేను చేయగలిగే అవకాశం నాకు ఆ భగవంతుడు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చిండు. మరి నేను ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ఒక విద్యావంతునిగా, ఎన్నో ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా, మరి నేను కూడా నా వంతు సహకారం పేద కుటుంబాలకు విద్య ఇవ్వడానికి ఒక కుటుంబ ఆస్తి నుంచి 100 కోట్లతోని వెంకట్రామరెడ్డి ట్రస్ట్ కార్యక్రమాలు పెట్టి మీ ముందుకు వస్తా ఉన్నానని తెలియజేస్తా ఉన్నా. మరి నిరుపేద కుటుంబాలకు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఫీజు కడతారు, 1,00,000 రూపాయలు అయిపోతాయి. సెకండ్ ఇయర్లో ఫీజు కట్టాలంటే మరి ఆ తల్లిదండ్రులు అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది, ఇంకెక్కడో బాకీ చేసుకొని మరి ఫీజు కట్టుతా ఉన్నారు. మరి ఉన్నత చదువులు చదవాలంటే ప్రతిభ ఉండి అట్లాంటి కుటుంబాలు మన సమాజంలో ఎన్ని ఉన్నాయో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మరి భగవంతుడు నాకు విద్య ఇచ్చినప్పుడు ఆ విద్యను 10 మందికి అందజేయడము నా కనీస కర్తవ్యం. మరి ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఆ బాధ్యత నా మీద మరింత పెరిగిందని ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను సవివరంగా. మరి అదే కాకుండా పోటీ పరీక్షలో పాస్ అయి నేను ఇవాళ అంచెలంచెలుగా ఎదిగి ఒక కలెక్టర్గా, ఐఏఎస్ ఆఫీసర్గా మీ ముందు ఇవాళ అభ్యర్థిగా ఉన్నాను, పార్లమెంట్ అభ్యర్థిగా. మరి పోటీ పరీక్షలు రాస్తున్నప్పుడు నేను కూడా హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో చిక్కడపల్లిలో రూమ్ తీసుకొని మెస్లో తినుకుంటూ పుస్తకాలు కొనుక్కొని అక్కడ చదివితే నాకు పోటీ పరీక్షలో ఉత్తీర్ణులయ్యా. మరి ఒక్క విషయం ఎంతమంది సదాశివపేట నుంచి హైదరాబాద్ కోచింగ్ సెంటర్కి ఒక పోటీ పరీక్ష కొరకు 1,00,000-1,50,000 రూపాయలు ఖర్చు చేసి పంపుతా ఉన్నారు. ప్రతిభ గల పిల్లలు ఇంటిలో ఉంటే కూడా మరి వాళ్ళని మంచి చదువుకు మంచి కోచింగ్ పంపాలంటే ఒక్కొక్క కుటుంబానికి 1,00,000-1,50,000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మరి అలా నేను విద్యావేత్తనై ఉండి పోటీ పరీక్షలు రాసి ఇవాళ కలెక్టర్ అయినందుకు నా బాధ్యతగా ప్రతి నియోజకవర్గంలో ఈ సదాశివపేటలో ఉన్న పోటీ పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రతి నోటిఫికేషన్, రైల్వే రిక్రూట్మెంట్ కానివ్వండి, బ్యాంక్ రిక్రూట్మెంట్ కానివ్వండి, పబ్లిక్ సర్వీస్ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ కానివ్వండి, స్టాఫ్ సెలక్షన్ కానివ్వండి, ఏ పోటీ పరీక్షకైనా కూడా నేను ఎలాంటి కోచింగ్ సెంటర్లో చదివి ఈ దశకు వచ్చానో అలాంటి కోచింగ్ సెంటర్ని హైదరాబాద్ ధీటుగా ఇవాళ సంగారెడ్డిలో మీ సేవ కొరకు నెలకొల్పుతానని చెప్పేసి మీ అందరు కూడా తల వంచి వినయంగా చెప్తా ఉన్నా. ఒక అధికారిగా 11 సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో మీ అందరి మధ్యలో పనిచేశా. అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ జిల్లా కలెక్టర్గా రాజీనామా చేసి ఇవాళ ఎంపీ అభ్యర్థిగా బి.ఆర్.ఎస్ పార్టీ నుంచి మీ ముందున్నాను. మరి ఈ ప్రాంతంలో ఉన్న అధికారిగా, ఈ ప్రాంత సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతానికి భవిష్యత్తు ఏంటి, ఏ విధంగా ప్రణాళికలు రచించాలని తెలిసిన అధికారిగా మీ మధ్యలో ఉన్నా. ఇవాళ సిద్దిపేట కలెక్టర్గా ఉన్నప్పుడు సిద్దిపేట జిల్లాను దేశంలోనే అగ్రగామిగా ఉంచే అదృష్టం ఒక అధికారిగా నాకు దక్కింది. మరి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన క్రమంలో ఎన్నో విషయాలు నేర్చుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంత ప్రజలకు అందరి సమస్య వచ్చినా ఎంపీపీ గారికి కానివ్వండి, మున్సిపల్ చైర్పర్సన్ కానివ్వండి, కలెక్టర్ జెడ్పీటీసీ కానివ్వండి, గౌరవ శాసనసభ్యులకు కానివ్వండి, మరి ప్రజాప్రతినిధులకు సమస్య వచ్చినప్పుడు సామాన్య వ్యక్తి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కలెక్టర్కి చెప్తాను, నీ పని అయిపోతుందని మనందరం చెప్పుకుంటాం. మరి ఆ కలెక్టర్గా నేనే ఉండి మీ సేవలో 11 సంవత్సరాలు మీ సేవలను అందించి మరి మీ అభ్యర్థిగానే ఇవాళ నేను బి.ఆర్.ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఒక కలెక్టర్గా ఎన్నో సేవలు చేసినప్పుడు మరి ప్రజాప్రతినిధులు కోరిన కలెక్టర్గా ఉండి మరి ఇవాళ నేనే కలెక్టర్ అయ్యి ప్రజాప్రతినిధి అయితే మీ అందరికీ ఎంత అందుబాటులో ఉంటానో ఒక్కసారి మీ అందరిని కూడా గమనించమని చెప్పి నేను ఇవాళ కోరుతా ఉన్నాను. మరి కలెక్టరే డైరెక్ట్గా మీకు ఎంపీ అయినప్పుడు మీ సమస్యలు ప్రత్యక్షంగా తొందరగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. సమస్య పరిష్కారానికి అతి తొందరగా మార్గాన్వేషణ చేసి సమస్యను పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది. మరి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు అటు కుర్చీ గుర్తులో ఉంటే మీరందరూ కూడా నా దగ్గరికి ప్రజాప్రతినిధుల ద్వారా వచ్చి సమస్యలు వెలువరిచినప్పుడు ఇప్పుడు నేను మీ వైపు ఉండి కలెక్టర్ కుర్చీకి ఎదురుగా మీతో పాటు కూర్చుండి మీ సమస్యల కొరకు నేను పనిచేస్తా అని చెప్పి ఇవాళ శిరస్సు వహించి మీకు హామీ ఇస్తా ఉన్నాను. మరి అదే కాకుండా ఒక విద్యావంతుడిగా కలెక్టర్గా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఈ మెదక్ పార్లమెంటు గడ్డ సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాల అభివృద్ధికి ఖచ్చితంగా అందరికన్నా గల్లం విప్పి మన ప్రాంత అభివృద్ధికి నేను తోడ్పడతానని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఒక విద్యావంతునిగా ఈ ప్రాంతం వచ్చే 40 సంవత్సరాలలో ఏ విధంగా ఉండాలి, 20 సంవత్సరాలలో ఏ విధంగా ఉండాలి, మరి ఈ ప్రాంత ప్రజలు ఏ సమస్యలలో ఉన్నారు, మరి ఆ సమస్యల శాశ్వత పరిష్కారానికి కేంద్రం నుంచి రావాల్సింది, రాష్ట్రం నుంచి రావాల్సిన దానికి మీ అందరి పక్షాన ఉంటానని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి అధికారిగా ఆదరించిండ్రు. అధికారిగా 11 సంవత్సరాలు మన జిల్లాలో పనిచేసే అదృష్టం నాకు దక్కింది.